ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కి స్వాగతం. ఈరోజు వార్తలు. ఈ రోజు మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ జన్మదిన వేడుకలు ఇల్లంతకుంట మండల కేంద్రంలో ఘనంగా జరుపుకున్నారు. తెలంగాణ రాష్ట్ర సాంస్కృతిక సారథి మానకొండూరు మాజీ శాసనసభ్యులు డాక్టర్ రసమయి బాలకిషన్ జన్మదిన వేడుకలు ఇల్లంతకుంటలో ఘనంగా నిర్వహించారు. మానకొండూరు నియోజకవర్గ వ్యాప్తంగా 6 మండలాల్లో కార్యకర్తలు, అభిమానులు, ప్రజాప్రతినిధులు ఆయా గ్రామాల్లో కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. ఇల్లంతకుంట మండలం కేంద్రంలో జెడ్పీటీసీ కార్యాలయం ఆవరణలో జెడ్పీ వైస్ చైర్మన్ సిద్ధం వేణుగారి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ మండల నాయకులు చాలా ఘనంగా నిర్వహించగా జెడ్పీ వైస్ చైర్మన్ సిద్ధం వేణు, స్థానిక ఎంపీటీసీ ఒగ్గు నర్సయ్య, పాటు కేతిరెడ్డి నరసింహారెడ్డి అలాగే కార్యకర్తలతో కలిసి కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకుని వారు మాట్లాడుతూ రసమయి బాలకిషన్ నియోజకవర్గానికి చేసిన సేవలు మరువలేనివని కొనియాడారు. ఆయన ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు చల్లగా ఉండి భవిష్యత్తులో మళ్లీ ఎమ్మెల్యేగా రసమయి బాలకిషన్ గారు గెలుపొంది మంత్రిగా మరింత ఉన్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్షించామన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ మండల నాయకులు భాస్కర్, నర్సయ్య, మధు, నవీన్, అంజయ్య, పసుల బాలరాజుతో పాటు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించి తన ఆట పాటతో మాటలతో తెలంగాణ ఉద్యమాన్ని ఉవ్వెత్తుల ఎగిసిపడేటట్టు చేసినటువంటి డాక్టర్ రసమయి బాలకిషన్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు ఇల్లంతకుంట మండల పార్టీ ఆఫీసులో ఆయన జన్మదిన సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు చేసుకోవడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరి సమక్షంలో తెలంగాణ ఉద్యమంలో తన ఆటపాటతో ఉద్యమాన్ని వృద్ధులు ఉంచి తర్వాత తెలంగాణ ఏర్పాటులో కీలక పాత్ర పోషించి కేసీఆర్ గారికి తమ్ముడిగా ఉంటూ అనేక ఉద్యమాలు నిర్మించినటువంటి డాక్టర్ రసమయి బాలకిషన్ గారు తర్వాత తెలంగాణ ఏర్పాటు తర్వాత 10 సంవత్సరాలు మానకొండూరు నియోజకవర్గ శాసనసభ్యునిగా, అదేవిధంగా సాంస్కృతిక శాఖ రాష్ట్ర సారథిగా అనేక బాధ్యతలు చేపట్టి అటు కళారంగంలో కానీ ఇటు మానకొండూరు నియోజకవర్గ అభివృద్ధిలో పూర్తి స్థాయిలో మమేకమై భాగస్వాములైనటువంటి డాక్టర్ రసమయి బాలకిషన్ సేవలను మరొకసారి గుర్తు చేసుకుంటూ ఆయన జన్మదిన సందర్భంగా ఈరోజు పెద్ద ఎత్తున వేడుకలు నిర్వహించుకోవడం జరిగింది. మరొకసారి మా ఇల్లంతకుంట మండల పార్టీ బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యుల పక్షాన, ఇల్లంతకుంట మండల ప్రజల పక్షాన రసమయి బాలకిషన్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ long live, long live, long live, long live.
గారికి మా ఇల్లంతకుంట మండల ప్రజల పక్షాన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, రసమయన్న అనేక సంవత్సరాలు కేసీఆర్ వెంటనే ఉంటూ తెలంగాణ ఉద్యమంలో ప్రముఖ పాత్ర పోషిస్తూ కళాకారులను వెంబడి పెట్టుకొని కళాకారుల ద్వారా ఆటపాటల ద్వారా అనేక ఉద్యమాలు చేపట్టి ఆంధ్ర ప్రాంత ప్రజలకు ఒక గుర్తింపుగా, అంటే వారికి ఒక కనువిప్పుగా చేసినటువంటి రసమయ్యన్న గారు ఇంకా అనేక సంవత్సరాలు మళ్ళీ రాబోయే కాలంలో ఆయన ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి పదవులు చేపట్టాలని చెప్పి మండల ప్రజల పక్షాన మేమందరం కోరుతున్నాం.
రాజన్న సిరిసిల్ల జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో క్రీడా పోటీలు నిర్వహించనున్నట్లు తంగళ్లపల్లి మండల ఎస్ఐ సుధాకర్ తెలిపారు. రాజన్న సిరిసిల్ల జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో కబడ్డీ వాలీబాల్ టోర్నమెంట్లో భాగంగా తంగళ్లపల్లి మండలం తంగళ్లపల్లి పోలీసుల ఆధ్వర్యంలో మండల స్థాయి కబడ్డీ మరియు వాలీబాల్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నట్టు ఎస్ఐ డి సుధాకర్ తెలిపారు. తంగళ్లపల్లి మండల స్థాయి టోర్నమెంట్ లో భాగంగా ప్రతి గ్రామం నుంచి ఒక కబడ్డీ, ఒక వాలీబాల్ టీం కి అవకాశం ఇస్తున్నామని, ఆసక్తి కలిగిన క్రీడాకారులు ఈ రోజు సాయంత్రం 4 గంటల లోపు తమ యొక్క టీం వివరాలు పోలీస్ స్టేషన్ లో ఇవ్వాల్సిందిగా కోరారు. వివరాలకు 9848742811 ఫోన్ నంబర్ కి ఫోన్ చేసి మీ యొక్క వివరాలు తెలపొచ్చు. మండల స్థాయిలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన రెండు జట్లను జిల్లా స్థాయిలో ఆడించడం జరుగుతుందని ఎస్ఐ సుధాకర్ తెలిపారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఎస్ఎస్ న్యూస్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.